భాగస్వామి అవుతున్నటువంటి గౌరవ teenmar mallanna గారు ఎమ్మెల్సీ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాను.
రైట్, అందరికీ నమస్కారం. ఇవాళ ఇరవై రెండు రోజులుగా ఒక మనిషి తను నమ్ముకున్నటువంటి సమాజం కోసం నిరాహార దీక్ష చేస్తున్నటువంటి సందర్భంలో దేశవ్యాప్తంగా కులగణన చేయాలి అనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తో వాళ్ళ ఢిల్లీ వేదికగా ఓబీసీల నిరసన ఈ రూపంలో తీసుకొచ్చినటువంటి సిద్ధేశ్వర్ పటేల్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా సూరజ్ మండల్ గారు, ఆ తర్వాత అనిల్ జైహింద్ గారు, చౌహాన్ సాబ్, సంజీవ్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిరసన అందరినీ కదిలించింది, అందరిలో ఆలోచన రేకెత్తించింది. ఇక ఇటువంటి స్ట్రైక్లను మా పైకి వదిలేయండి, మేము రాజకీయ నాయకులుగా దాన్ని మరింత ముందుకు తీసుకుపోయేటువంటి బాధ్యత మరింత పెంచింది. కాబట్టి సిద్ధేశ్వర్ పటేల్ గారు చెప్తున్నది ఒకటే మాట, అన్నా నీవు చేసినటువంటి కార్యక్రమం వృధా పోదు, వృధా కాలేదు, మేమందరం కూడా ఐక్యంగా ముందుకు పోతా ఉన్నాం. ఇవాళ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో వచ్చే సిక్స్ మంత్స్ లో భారీ చేంజెస్ వస్తాయని చెప్పి అనిల్ జైన్ గారు లాంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఇటువంటి సందర్భంలో మనం కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ एक ही बात कहना चाहूंगा, ये पूरे देशवासियों से इनका तरफ से मोदी जी गिनती करो वरना कुर्सी खाली करो, यही एक ही बात कहना। क्या सेंसस करना है? हमारा तेलंगाना में Congress पार्टी ने कास्ट सेंसस किया, वो रिपोर्ट पूरा से पूरे आने वाला है, इनका फ्रूट्स भी डिस्ट्रीब्यूट करना है। आप क्यों नहीं करते? पूरे तेलंगाना और देश में भी जो पार्टी लोग हैं, सभी पार्टी इसको मदद देना है कास्ट सेंसस को, और जो लोग हैं इनका खिलाफ आगे वाले चुनाव में इनका खिलाफ वोट डालना पड़ेगी, यही बात कहना चाहते हैं। అలాగే తెలంగాణ రాష్ట్రంలో మరో భారీ ఉద్యమాన్ని ఈ ఈ మూమెంట్ ద్వారా తీసుకురాబోతా ఉన్నాం. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సిద్ధేశ్వర్ పటేల్ గారిని, మీరు విరమించండి, మీరు విరమించండి, ఆ బాధ్యత మేము తీసుకుంటాం. మేమందరం అనిల్ జైన్ గారు కానీ నేను కానీ మేమందరం కూడా తీసుకొని ముందుకు పోతాం. పక్కా మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ సమాజాన్ని నిర్మించడం కోసం ముందుకు పోతాం. క్యాస్ట్ సెన్సస్ ని దేశవ్యాప్తంగా చేయించేటువంటి డిమాండ్ లో మేమంతా భాగస్వాములు అవుతామని చెప్పి మీకు చెప్తూ రిక్వెస్ట్ చేస్తూ మీరందరూ కూడా ఈ దీక్షను విరమించి మీకు మద్దతుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము అండగా నిలబడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. అందరికీ నమస్కారం.
కేంద్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంది. దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన కూడా చేస్తామని చెప్పి ఇవాళ క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రంలోని బీసీల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అయితే పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఒకటిలో ఆగిపోయినటువంటి కులగణన తొంభై సంవత్సరాల తర్వాత మళ్ళీ కులగణన చేస్తామని చెప్పడం ఈ దేశంలో ఉన్నటువంటి మరీ ముఖ్యంగా బీసీలు బీసీల జనాభా ఎంతుందనేది ఇప్పటికీ ఆ బీహారు, ఆ తర్వాత కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలు చేసినప్పటికి కూడా ఒక బీహార్ మినహా ఏ రాష్ట్రం కూడా స్పష్టమైన డేటాను బయటపెట్టలేదు. సో ఈ కులగణన ద్వారా కొన్ని అంశాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా మొన్న జరిగినటువంటి క్యాస్ట్ సెన్సస్లో జరిగిన అవకతవకలు ఇవి బయటపడేటువంటి అవకాశం ఉంది. రెండోది, బీసీల జనాభా తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు పాయింట్ ఏడు శాతం ఉందని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఈ లెక్కలు కూడా బయటపడేటువంటి అవకాశం ఉంది. ఆ లెక్కల కంటే ముందే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు చేసినటువంటి కులగణన ఏదైతే ఉందో ఆ కులగణన లెక్కలు ఇప్పటికైనా బయట పెట్టండి. లేదంటే నాలుగు రోజులు అయితే ఎట్లాగో కేంద్ర ప్రభుత్వం బయట పెడుతుంది, అది తప్పది. కానీ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్లను సరిదిద్దుకోవడానికి ఇంకా కొంతకాలం మాత్రమే ఉంది. ఈ కొంతకాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేస్తూనే, అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక సూచన చేయదలుచుకున్నాం. రెండు వేల పదకొండులో అప్పుడున్నటువంటి యూపీఏ గవర్నమెంట్ కూడా క్యాస్ట్ సెన్సస్తో పాటు సెన్సస్తో పాటు క్యాస్ట్ సెన్సస్ కూడా చేసింది. కానీ ఆ వివరాలను అప్పటి యూపీఏ గవర్నమెంట్ బయట పెట్టలేదు. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే క్యాస్ట్ సెన్సస్ రూపంలో ముందుకు వస్తా ఉందో, రెండు వేల పదకొండులో ఉన్నటువంటి క్యాస్ట్ సెన్సస్ లెక్కలను బయట పెడుతూ కొత్త సెన్సస్ చేస్తే కూడా బాగుంటుంది. ఈ పదేళ్ల కాలంలో బీసీల్లో అలాగే కులాల మధ్య వచ్చినటువంటి గ్రోత్ ఏంది అనేది కూడా తెలిసిపోతుంది. కాబట్టి మరొకసారి తెలంగాణ బీసీ అందరి పక్షాన, బీసీ ప్రజల పక్షాన కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. సో ఇదొక మంచి పరిణామం. అలాగే ఈ క్యాస్ట్ సెన్సస్ విషయంలో తెలంగాణ బీసీ జేఏసీ నుంచి, తెలంగాణ బీసీ ఆజాదీ హిందూ పార్టీ నుంచి, హిందూ సంస్థ నుంచి బత్తుల సిద్ధేశ్వర్ గారు దాదాపు ఇరవై ఒక్క రోజుల పాటు ఢిల్లీ కేంద్రంగా ఇరవై రెండు రోజుల పాటు నిరాహార దీక్ష చేయడం జరిగింది. సో వీటన్నిటిపైన కేంద్ర ప్రభుత్వం అలాగే రాహుల్ గాంధీ గారు కూడా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం, క్యాస్ట్ సెన్సస్ చేయాలని చెప్పి, ఈ అన్ని పరిణామాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కాస్త ఒత్తిడికి గురై క్యాస్ట్ సెన్సస్ ఒప్పుకున్నట్టుగా తెలుస్తా ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలారా, ఇదొక శుభదినం మనకి. ఎందుకంటే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి క్యాస్ట్ సెన్సస్లో బీసీల వాటా ఏందో తేలేటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈ తెలంగాణ ప్రజలందరికీ కూడా మరొకసారి అందరి తరఫున నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.